హాయ్ అండి, welcome to my channel. So last వీడియోలో మీరు Gangotri దర్శనం ఎలా చేసుకోవాలి అని చూసారు కదా. సో ఈ వీడియోలో Kedarnath దర్శనం ఎలా చేసుకోవాలి, ఎలా ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. ఓకే, సో ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి వీడియోస్, ఎలాంటి డివోషనల్, ఎలాంటి ప్లేసెస్ వీడియోస్ ఎన్నో చేస్తానండి. ఓకే, thank you అండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చూసారు కదండి, స్క్రీన్లో కనిపిస్తున్నట్టు మీరు ఇప్పుడు లాస్ట్ టైం ఏంటంటే ఉత్తరకాశీలో మీరు స్టే చేశారు. ఓకే, సో ఇప్పుడు ఉత్తరకాశీ నుంచి మనం Kedarnath వెళ్ళాలి. సో ఉత్తరకాశీ నుంచి Kedarnath వెళ్ళాలంటే ఇదండి ఆల్మోస్ట్ కొంచెం లెంగ్త్ జర్నీ టైం ఎక్కువ పడుతుందండి. అందుకే మీరు ఎర్లీ మార్నింగ్ 5 అలాగా 5 o'clock అలాగా ఉత్తరకాశీ నుంచి స్టార్ట్ అయిపోతే, సో దారిలో చాలా మంచి మంచి ప్లేసెస్ చూసుకుంటూ మెల్లగా మీరు Kedarnath నైట్కి రీచ్ అయ్యేటట్టు, not Kedarnath temple వరకు కాదండి, గౌరీకుండ్ కానీ సోన్ప్రయాగ్ అంటారు. ఓకే, గౌరీకుండ్ అక్కడికి రీచ్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే నైట్కి అక్కడ రీచ్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 6 o'clock కల్లా మీరు Kedarnath మళ్ళీ, ఎందుకంటే Kedarnath ట్రెక్కింగ్ చేయాలండి. సో సేమ్ Yamunotri లో ఎలాగైతే ట్రెక్కింగ్ ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఇది కూడా అంతే అండి, అట్లీస్ట్ 10 kilometers minimum ఉంటుంది. ఓకే, సో Yamunotri లో ఏంటంటే మీకు ఆ ట్రెక్కింగ్ రూట్ కొంచెం టైట్గా ఉంటుంది, బట్ Kedarnath లో చాలా విత్ చాలా బాగుంటుందండి. బట్ ఏంటంటే మీరు కొంచెం ఇక్కడ కూడా ఏంటంటే సేమ్ అంటే డోలీలు డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉంటాయి. ఏదైతే Yamunotri లో చెప్పినట్టు ఇక్కడ కూడా ఉంటాయి. సో మీరు మీ ఏజ్కి తగ్గట్టు, మీ ఫైనాన్స్ తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకుని వెళ్ళొచ్చు. హెలిప్యాడ్స్ కూడా ఉంటాయండి. లక్కీగా మీకు అక్కడికి వెళ్ళాక దొరకాలంటే లక్ ఉంటే దొరికితే, లేకపోతే లేదండి. ఇది కూడా అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలండి, ఏది చాపర్ అది. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా మీకు స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ పోతాను. సో ఇది ఉత్తరకాశీ అండి. మళ్ళీ ఉత్తరకాశీ నుంచి మనం ఇక్కడ రెండు రూట్స్ అంటే, ఒకటి ఈ రూట్ ఏంటంటే డైరెక్ట్గా ఉత్తరకాశీలో నుంచే డైరెక్ట్ మనం బయటికి వెళ్ళి ఇలా ఒక రూట్ అండి. లేదా మన ఉత్తరకాశీని ఇందాక మీకు చెప్పినట్టు దరాసు బెండ్ అని చెప్పాను కదండి మీకు Gangotri టైంలో. సో దరాసు బెండ్ వచ్చి దరాసు బెండ్ నుంచి ఇలా మనం ఒక రూట్ ఏమంటే మళ్ళీ మనం ఏంటంటే ఇది ఇక్కడ చూడండి ఒకటి ఇది ఉంటుందండి, తెహరీ డ్యామ్ అంటామండి. ఇదిగోండి, ఈ తెహరీ డ్యామ్ దగ్గర మనం క్రాస్ చేయాల్సి వస్తుందండి. ఓకే, ఈ తెహరీ డ్యామ్ కనుక క్రాస్ అయిపోతే మీరు సేమ్ అండి, ఈ ఇక్కడ ఇదిగోండి ఇది తెహరీ డ్యామ్ అంటారు, ఇదిగోండి కనిపిస్తుంది కదండి. ఈ తెహరీ డ్యామ్ పై నుంచి మీరు రోడ్డు క్రాస్ చేయాల్సి వస్తుంది. చేసి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇదిగోండి ఈ రూట్ ఎక్కడైతే ఇలాగే మళ్ళీ ఇదే రూట్లో కలుస్తారు. ఓకే, సో ఇది ఒక రూట్ అండి. లేదా ఈ రూట్ ఒకటండి. ఏది ఉత్తరకాశీ నుంచి డైరెక్ట్గా చక్కోను ముఖం ఇలా డైరెక్ట్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, వెళ్ళినా ఇదంతా కొంచెం లోపల నుంచి ఉంటుందండి. ఇది కొంచెం మీకు ఏంటంటే కొంచెం అంటే ఈ ఏరియాలో మీరు ఏమి చూడడానికి ప్లేసెస్ అంటూ ఏమి ఉండవు అనమాట. సో నేనేం సజెస్ట్ చేస్తానంటే మీరు తెహ్రీ డ్యామ్ వైపు నుంచే రండి. ఎందుకంటే చెప్తానంటే ఇక్కడ చెప్పాను కదా ఆల్రెడీ మీరు తిరుపతి ధామ్ చూసి ఉంటారు, లేదా ఎందుకంటే మీరు కంటిన్యూ జర్నీ చేయడం బెటర్. అందుకని ముందు మీరు Gangotri వెళ్ళినప్పుడు తిరుపతి ధామ్ చూసుకుని వెళ్ళిపోతారు. లేదు కుదరలేదు అనుకుంటే ఉత్తరకాశీ నుంచి మీరు ఓకే, ఇక్కడ మాకు కావాలంటే మీకు మ్యాప్ కూడా మారుస్తానండి. వయా తెహ్రీ అని రాస్తానండి. సో ఏమవుతుందంటే తెహ్రీ డ్యామ్ అని రాస్తే అప్పుడు మీకు కరెక్ట్గా ఓకే నాకు చూడండి రూట్ మారుతుంది. ఓకే, సో ఇదన్నమాట అండి. సో కొంచెం ఒక ఏం టైం అదే పడుతుంది కానీ రూట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ దరాసు బెండ దగ్గరకు వచ్చేస్తారు. ఎక్కడైతే మీరు Yamunotri నుంచి ఏ రూట్ అయితే ఇక్కడ చెప్పాను కదా, జంక్షన్ నుంచి మీరు Gangotri వెళ్ళారు, ఇక్కడ రిటర్న్ వచ్చినప్పుడు మీరు అదే రూట్లో వచ్చేసి ఇలా దరాసు బెండు చినియాల సూర్ అంటారండి. యాక్చువల్లీ హెలిప్యాడ్ ఇక్కడే ఉంటుందండి. ఇక్కడ అంటే ఆర్మీ వాళ్ళు వీళ్ళు ఫ్లైట్స్ ఇక్కడే దిగుతూ ఉంటాయి. హెలిప్యాడ్ కూడా ఉంటుంది ఇక్కడ. జనరల్గా ఒకవేళ మీరు హెలిప్యాడ్ బుక్ చాపర్ బుక్ చేసుకుంటే ఇక్కడికే వస్తాయి అన్నమాట. సో తర్వాత ఇలా వస్తూ మీరు ఏం చేస్తారంటే ఈ రూట్ అంబట వస్తూ అంటే కంప్లీట్గా మీరు టెహ్రీ డ్యామ్కి వస్తారండి. ఓకే, ఈ టెహ్రీ డ్యామ్లో మీరు ఇక్కడ ఏంటంటే ఈ టెహ్రీ డ్యామ్ ఇక్కడ క్రాస్ చేసుకొని, డ్యామ్ అంటే చాలా బాగుంటుంది, మీకు కావాలంటే వ్యూ చూపిస్తాను, కంపల్సరీగా చూడాల్సిన డ్యామ్ అనమాట. ఇలా ఉంటుందండి ఇది. ఓకే, ఇది కంప్లీట్గా సిఆర్పిఎఫ్ వాళ్ళ అండర్లో ఉంటుంది. సో వెహికల్స్ ప్రతి టైప్ సర్టన్ టైంలోనే అలౌ చేస్తారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకే ఉంటుంది. ఇక్కడ కూడా బోటింగ్ అని ఇవన్నీ ఉంటాయండి. ఇక్కడ బాగుంటుంది ఇక్కడ వాళ్ళకి. ఓకే, ఇక్కడ మీరు విజిట్ చేయొచ్చు, ఇది బాగుంటుంది. ఒక ట్రావెల్ అంటే కొంచెం టైం స్పెండ్ చేసి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ వ్యూ ఎంత బాగుంటుంది. ఓకే, సో ఈ డైరీ డ్యామ్ క్రాస్ చేసి మీరు ఇదిగోండి, ఇదే ఇంకా ఏ రూట్ అయితే ఉందో ఈ రూట్ అంబట మీరు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మధ్యలో మీకు ఒక టెంపుల్ ఉంటుందండి. ఓకే, ఆ టెంపుల్ పేరు ఏంటంటే ఇక్కడ ఏంటంటే చంద్రబదాని దేవి అని ఒక టెంపుల్ ఉంటుందండి. దీనికి ఏంటంటే ఏదో ఫేమస్ ఉందండి. ఈ టెంపుల్ ఏంటంటే ఒక్క నిమిషం అండి, అది మీకు కరెక్ట్గా చూపిస్తాను. అంటే ఈశ్వరుడు పార్వతి ఇక్కడ వివాహం జరిగిందని అంటారండి. జనరల్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దగ్గరలో ఉన్న వాళ్ళంతా ఇక్కడ టెంపుల్, ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి వాళ్ళు I mean అమ్మవారు అంటే ఇక్కడ మ్యారేజెస్ అవి చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడ వాళ్ళు బాగా విశ్వసిస్తారంట ఆ టెంపుల్ని. సో దాన్ని చంద్ర ఈ రూట్లో వెళ్తూ ఉంటే ఏంటంటే చంద్రబద్ని శక్తిపీఠ అండి. ఇది కూడా మీకు కొంచెం టైం ఉంటే అంటే ఆల్మోస్ట్ ఆల్ పై వరకు వెహికల్స్ వెళ్ళిపోతాయండి. ఆ కొంచెమే మీరు స్టెప్స్ ఎక్కాల్సి వస్తుంది. చంద్రబద్ని టెంపుల్ అంటారండి. ఇది శక్తిపీఠం అండి. ఇక్కడ పార్వతిది ఉంటుందన్నమాట. దీన్ని అంటే ఇక్కడే అందరూ మ్యారేజెస్ అవన్నీ చేసుకుంటారు. ఇలా ఉంటుందండి వ్యూ, పైనుంచి మీరు చూడొచ్చు, చాలా బాగుంటుందండి. సో ఇది మీకు టైం కుదురుతుందంటే కంపల్సరీగా ఆన్ the way అండి, మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వెళ్ళలేరండి. సో ఇది కంపల్సరీగా మీరు ప్లాన్ చేసుకోండి. ఓకే, సో ఈ టెంపుల్ దర్శనం చేసుకొని ఓకే మళ్ళీ మీరు జస్ట్ అంటే మెయిన్ రూట్లో నుంచి కొంచెం పైకి వెళ్తారండి, ఒక 2-3 కిలోమీటర్స్ పైకి వెళ్తారు. చూసుకొని మళ్ళీ వచ్చేసరికి ఇక్కడ వరకు పార్కింగ్ ఉంది సరే. ఇక్కడ నుంచి కొంచెం స్టెప్స్ అండి ఎక్కుతారండి, పార్కింగ్ పెట్టుకుని వెళ్ళాలి. సో మిస్ అవుతుంది, ట్రై చేయండి. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ మన సేమ్ అండి తిన్నగా మనకి మెయిన్ రూట్లోకి వచ్చేస్తామండి. ఇది Kedarnath రూట్ అండి. ఏదైతే మనం రిషికేశ్ నుంచి డైరెక్ట్గా Kedarnath వెళ్తే ఈ రూట్లో వస్తారనమాట అండి. సో ఈ రూట్ రీచ్ అవుతారండి. దీన్నే బద్రీనాథ్ Kedarnath రూట్ అంటారు. సో ఈ రూట్లో వస్తూ మీరు మళ్ళీ ఇదంతా ఇక్కడ శ్రీనగర్ వస్తుందండి. ఓకే, దీనికన్నా ముందు మీరు రిటర్న్లో చెప్తానండి. అది మనం అంటే బద్రీనాథ్ దర్శనం కూడా చేసుకుని వచ్చినప్పుడు దేవప్రయాగ అని అది ఎక్కడైతే మనకి గంగా మెయిన్ అది కూడా మీకు తర్వాత చెప్తాను. సో ఇది చూసుకుంటూ మీరు ఓకే కంప్లీట్ అంటే ఇది కంటిన్యూ జర్నీ అంటే ఎక్కడ ఉండి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, సో మా దారిలో ఉన్న టెంపుల్స్ని మీరు దర్శనం చేసుకుంటూ వెళ్ళమని చెప్తున్నాను అనమాట. సో ఈ తర్వాత శ్రీనగర్ అని ఒక టౌన్ వస్తుంది, ఏదైనా ఫుడ్కి ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయి, ఫ్రెష్ అవ్వాలని అవ్వచ్చు. ఇలా చేసుకుంటూ మళ్ళీ మీకండి ఇక్కడ దారీదేవి టెంపుల్ అంటారండి. మీరు వినే ఉంటారు, ఒకప్పుడు వరదలు వచ్చాయంటే ఈ దారీదేవి టెంపుల్ని డిస్టర్బ్ చేశారు, అందుకే వరదలు వచ్చాయని అప్పుడు అనేవారు. అంటే అప్పుడు అమ్మవారి టెంపుల్ నేలపైన ఉండేది అనమాట. ఈ డ్యామ్ కన్స్ట్రక్షన్ కోసం ఏం చేశారంటే ఎఫ్ఆర్ అంటే వాటర్ లెవెల్ పెరుగుతుంది కాబట్టి అని టెంపుల్ని అమ్మవారి విగ్రహాన్ని పైకి లేపి మళ్ళీ కట్టారనమాట. అలా చేయడం వల్లే పెద్దగా అంత పెద్ద వరదలు వచ్చాయనప్పుడు అలా చెప్తూ ఉంటారు లోకల్స్ వాళ్ళు. ఇదంటే రివర్ మధ్యలో ఉంటుంది టెంపుల్ అంటే దారీదేవి టెంపుల్ అంటే. ఇది కంపల్సరీగా విజిట్ చేయండి, మిస్ అవ్వదండి. ఇది కూడా ఆన్ the way అండి. ఇవన్నీ ఏంటంటే ఎంత మంచి టెంపుల్స్ అనమాట, లైఫ్లో ఒకసారి వెళ్ళగలరండి అది. సో ఈ ఆన్ the way అని అంటే చూసుకుంటూ వెళ్తూ మళ్ళీ ఇంకా మీరు తిన్నగా ఎక్కడైతే మీరు ఇక్కడ చూడండి రుద్రప్రయాగ అంటారండి. ఓకే, ఎక్కడైతే అలకానంద రివరు అండ్ అటు నుంచి మనకి మందాకిని రివర్ అంటే మందాకిని రివర్ అంటే Kedarnath నుండి వస్తుంది. ఇక్కడే Mandakini river, okay, Alaknanda river ఏమో బద్రీనాథ్ వస్తుందండి. ఈ రెండు ఇక్కడ కలుస్తాయండి. సో ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ వెళ్తారు. ఏది మనం రైట్ సైడ్ వెళ్తే బద్రీనాథ్ రూట్ అనమాట. ముందు మనం Kedarnath దర్శనం చేసుకుని వస్తారండి. సో డైరెక్ట్ ఇక్కడ నుంచి డైరెక్ట్ అదే రూట్లో వెళ్ళిపోయి మీరు తిన్నగా ఎక్కడ ఆగకుండా మీరు బై వెహికల్స్ వెళ్ళిపోతాయండి. ఇదంతా రూట్ అంతా వెళ్ళిపోయి మీరు తిన్నగా ఇదండి.
సోన్ప్రయాగ్ వస్తుంది. సోన్ప్రయాగ్ తర్వాత మీకు ఇంతవరకు మీరు బై రోడ్ చూడండి, ఇదంతా వెహికల్స్ వచ్చేస్తాయండి ఇక్కడ. ఎంతవరకు సోన్ప్రయాగ్ బస్ స్టాండ్ అంటారండి. ఓకే, ఇక్కడికి వచ్చేసి మీరు ఇక్కడ ఎక్కడైనా స్టే చేయొచ్చండి ఇక్కడ నుంచి. ఓకే, ఈ హోటల్ తీసుకొని స్టే చేసి మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఏంటంటే కొంచెం గుప్తకాశి అంటే మనం గౌరీకుండు అంటారు అనమాట. ఇంతవరకు కూడా మీరు బై రోడ్ వెళ్ళిపోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ నుంచి బై వాక్ స్టార్ట్ అవుతుందండి గౌరీకుండు నుంచి. ఇక్కడ నుంచి Kedarnath ట్రెక్ అనేది ఇక్కడ నుంచి Kedarnath ట్రెక్ స్టార్ట్ పాయింట్ అనమాట. అంటే మీరు సోనప్రయాగలో స్టే చేయొచ్చు, లేదా గౌరీకుండ్ కూడా వెళ్ళిపోయి గౌరీకుండ్లో కూడా స్టే చేయొచ్చు అండి. ఓకే, డైరెక్ట్ ఇంతవరకు మీరు కూడా బై వెహికల్స్ వెళ్ళిపోతాయండి. ఓకే, సో వెహికల్కి ఏ ప్రాబ్లం ఉండదు. ఒక్కోసారి ఏమవుతుందంటే సోనప్రయాగలో ఆపేస్తారు. అంటే బాగా రష్ ఎక్కువ ఉందనుకోండి ఉంటే సోనప్రయాగలో ఆపేస్తారు. ఇక్కడ వెహికల్స్ పెట్టుకొని ఇక్కడ నుంచి లోకల్ వెహికల్స్ ఉంటాయన్నమాట. సోనప్రయాగ నుంచి లోకల్ వెహికల్స్ అవైలబుల్ ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు మన వెహికల్ని అలౌ చేయకపోయినా లోకల్ వెహికల్స్ ఉంటాయి. లోకల్ వెహికల్స్ మాట్లాడుకొని మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అనవసరంగా వాకింగ్ చేసి బాగా టైర్డ్ అయిపోతారు. అసలైన ట్రెక్ మాత్రం ఇక్కడ నుంచి గౌరీకుండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి కంప్లీట్ ట్రెక్ అండి, అంతే. మళ్ళీ సేమ్ మీకు చెప్పాను కదా హార్స్ బుకింగ్, ఇక్కడ చూసారా హార్స్, ఇక్కడ అన్ని గుర్రాలన్నీ ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. గుర్రాలు కానీ మోసే వాళ్ళు ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ వేలో మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఇక్కడ అన్నీ ఉంటాయి. మీ అమౌంట్ బట్టి మీరు మాట్లాడుకొని మీ యొక్క ఇంపార్టెన్స్ బట్టి మీరు ఎంత చేయగలరు చేసి దర్శనం అంటే దర్శనం స్టార్ట్ చేయండి ట్రెక్కింగ్. అట్లీస్ట్ ఇది ఏంటంటే బాగా మీరు ఫాస్ట్గా చేయగలిగినా ఎంత స్లోగా చేసినా చాలా టైం పడుతుంది. అంటే అట్లీస్ట్ అంటే మీరు ఎలా చేయాలంటే మార్నింగ్ స్టార్ట్ చేసి అక్కడ నైట్ స్టే ఉండేటట్టే ప్లాన్ చేసేసుకుంటే నా బెస్ట్ సజెషన్ అండి. యంగ్ కుర్రోళ్ళు ఎలాంటి వాళ్ళు అనుకుంటే మనం వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ వచ్చి వచ్చండి, ప్రాబ్లం లేదు. బట్ కొంచెం పెద్దవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఏంటంటే అక్కడ చలి ఎక్కువ ఉంటుంది ఇక్కడ. బట్ ఇక్కడ అన్నీ ఉంటాయంటే టెంట్స్ పెడతారు, హోటల్స్ ఉంటాయి, హాట్ వాటర్ కూడా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ హాట్ వాటర్ కూడా ఇస్తారు. సో ప్రాబ్లం ఏమి ఉండదంటే కొంచెం మీరు చలికి తట్టుకోగలిగితే ఇక్కడ ఉండిపోవడం బెటర్ అంటే నైట్, ఎందుకంటే చాలా బాగుంటుంది అని ఒక నైట్ స్టే చేయడం వల్ల. ఓకే, నైట్ స్టే చూసుకుని ఇదంతా ఇదేనండి Kedarnath, ఇదిగో టెంపుల్ ఇది. ఓకే, Kedarnath టెంపుల్ ఇక్కడ ఉంటుంది, ఇలా ఉంటుందండి Kedarnath టెంపుల్. సో నిజంగా అదృష్టం ఉంది దర్శనం చేసుకుని. అలాగే ఇక్కడ ఆది శంకరాచార్య వాళ్ళది ఒక ఆయన కూడా స్టాట్యూ ఉంటుందండి. ఇది మీరు చూస్తే ఆది శంకరాచార్య వారిది కూడా ఇలా ఒక స్టాట్యూ ఉంటుంది. ఇవన్నీ మీరు దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా భీముంది, కొంచెం పెద్ద బండ అంటారు అనమాట, చాలా పెద్ద రాయి ఉంటుందండి భీముంది. సో అక్కడ అన్నీ మీకు తెలిసిపోతాయండి, అక్కడ ఏం మిస్ అవ్వడానికి ఉండదు మరీ, ఎందుకంటే అంత పెద్ద ఏరియా కాదు ఇది. ఓకే, చాలా తక్కువ ఏరియాలోనే అన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఏది కూడా మిస్ అవ్వరు, అన్ని దర్శనం చేసుకోండి. ఓకే, మంచిగా ఇక్కడి నుంచి చేసుకొని మళ్ళీ రిటర్న్ చెప్పండి కానీ వీలైతే త్వరగా ట్రెక్కింగ్ చేయగలిగితే రిటర్న్ వచ్చేయండి, లేదా నైట్ స్టే కనుక కుదిరితే మాత్రం Kedarnath లో నైట్ స్టే చేసుకొని ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఒకసారి స్వాముల వారిని దర్శనం చేసుకొని చిన్నగా కిందకు దిగిపోండి. ఓకే, వచ్చేస్తే మీరు మళ్ళీ కరణ్ ప్రయాగ స్వామి గౌరీకుండ్ నుంచి మళ్ళీ సేమ్ అండి. Okay, so depend upon the time మీరు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కనుక స్టార్ట్ అయ్యి దిగితే మధ్యాహ్నం కల్లా దిగిపోతారు కాబట్టి సో ఇంకా మళ్ళీ వేస్ట్ చేసుకోకుండా మళ్ళీ మీరు ఇక్కడ నుంచి బద్రీనాథ్ కోసం మీరు స్టార్ట్ అయిపోవచ్చు అండి. సో నెక్స్ట్ వీడియోలో మనం బద్రీనాథ్ గురించి చూద్దాం. ఓకే, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీరు ఫస్ట్ టైం వచ్చేటట్టుంటే అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. Thank you.